Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే నా బర్త్డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇప్పుడు టైం టెన్ అయింది. నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను. ఈ డ్రెస్ తీసుకున్నాను నేను ఆల్రెడీ షాపింగ్ వ్లాగ్లో మీతో షేర్ చేశాను కదా. సో ఇలా సింపుల్గా రెడీ అయ్యాను అనమాట. గోల్డ్ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను. ఇవైతే నేను అన్నవరం వ్రతం చేసుకున్నప్పుడు పెట్టుకున్నాను, మీతో షేర్ చేసుకున్నాను కదా. తర్వాత మళ్ళీ ఇంక పెట్టుకోలే, అందుకే ఇంక ఇప్పుడు బర్త్డేకి పెట్టుకుందాం అన్నట్టుగా ఇంకా ఈ రోజు అయితే ఇవి మ్యాచ్ చేశాను ఈ డ్రెస్కి. నా లుక్ ఎలా ఉంది, ఏంటి డ్రెస్ నచ్చిందా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇంకా చేతన్ కూడా రెడీ అయిపోయాడు, మా తమ్ముడు కూడా వచ్చాడు అనమాట. ఇంక మేము నలుగురం కలిసి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం ఇప్పుడు. ఇంక ఇప్పుడు స్టార్ట్ అవ్వాలి. అండ్ మార్నింగ్ పాయసం కూడా చేశాను, దేవుడి దగ్గర పెట్టేసి ఇంట్లో నమస్కారం పెట్టేసుకున్నాను అనమాట. సో సింపుల్గా అలా అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళాలి. సో వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
సో ఈరోజు మార్నింగ్ అయితే ఇంక నేనే ఫస్ట్ లేచానండి. మా తమ్ముడు కూడా వచ్చాడు నైట్. ఇంకా వాడు మా హస్బెండ్ చేతను ఇంకా లేవలేదనమాట. నేనైతే ఫస్ట్ లేచి ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయాను. కొంచెం ఇల్లంతా తుడిచేసుకుని ఇంకా తర్వాత ఫస్ట్ చేతనికి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. టైం అప్పటికి క్వార్టర్ టు ఎయిట్ అలా అవుతుంది. నేను సెవెన్ థర్టీకి అలా లేచాను. ఇంక లేచి వెంటనే ఇంకా ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి వాడికి బ్రేక్ఫాస్టే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇంకా తర్వాత మీకు గోరింటాకు చూపిస్తున్నా. సారీ, కోన్ పెట్టుకున్న, గోరింటాకు కాదులేండి. కోన్ తీసుకొచ్చా మొన్న ఫ్యాన్సీ స్టోర్ నుంచి, పెట్టుకుందాం అనిపించింది. చాలా రోజులు అయిపోయింది, అప్పుడెప్పుడో నా సీమంతంకి పెట్టుకున్నాను, అప్పటి నుంచి మళ్ళీ పెట్టుకోలేదనమాట. సర్లే ఒకసారి పెట్టుకుందాం అనుకున్నా. ఈ మధ్యకాలంలో ఆంటీ కూడా నాకు చాలాసార్లు గోరింటాకు రుబ్బినప్పుడు ఇచ్చారు కానీ బట్ అస్సలు నన్ను చేతను పెట్టుకొని ఇచ్చేవాడు కాదు. గోరింటాకు అంటే కొంచెం ఎక్కువసేపు ఉంచుకోవాలి కదా, ఇంక నేను కూడా సర్లే అన్నట్టుగా నెగ్లెక్ట్ చేసేసేదాన్ని. బట్ కోన్ కదా కాసేపు ఉంచుకుంటే సరిపోదులే అన్నట్టుగా పెట్టుకున్నా. ఒక వన్ అవర్ అన్నా ఉంచుకుందాంలే అనుకున్నాను యాక్చువల్గా నేను, కానీ అస్సలు కుదరలేదు. హాఫ్ అన్ అవర్కే తీసేసాను అనమాట. కానీ ఏంటో నైట్ అస్సలు కలర్ లేదండి, బట్ మార్నింగ్కి ఫుల్గా కలర్ వచ్చేసింది, భలే అనిపించింది నాకు. అండ్ రైట్ హ్యాండ్కి చూపించిన ముగ్గు ఉంది కదా, అది మా హస్బెండ్ వేశారనమాట. రైట్ హ్యాండ్కి మనం పెట్టుకోవడం అవ్వదు కదా, ఇంకా అందుకే ఆయన పెట్టమంటే అలా వేశారు. నేను అసలు ఉంచుకోలేదులేండి, వేసినంతసేపు కూడా పట్టలేదు అనమాట తీయడానికి. కానీ బాగానే పండింది, ఏంటో హీట్ బాగున్నట్టు ఉంది బాడీలో, అందుకే బాగానే పండింది. నెక్స్ట్ డే కలర్ బాగా వచ్చింది. అండ్ ఇంకా ప్యారల్గా పాయసం కూడా చేసేస్తున్నాను అనమాట. ఇంకా అంతా అయ్యాక డ్రెస్ వేసుకుందాంలే అన్నట్టుగా ఇంకా నేనైతే ఫస్ట్ పాయసం ప్రిపేర్ చేస్తున్నా. దీనిలోకి డ్రై ఫ్రూట్స్ అవి పక్కన పాలు కాగుతుంటే డ్రై ఫ్రూట్స్, దాంతోపాటు కొన్ని వాటర్ మెలన్ సీడ్స్ కూడా ఫ్రై చేశాను అనమాట. అవి కూడా హెల్తీ కదా, బాగుంటుంది, ఇలా వేస్తే టేస్ట్ కూడా ఉంటుంది కదా అన్నట్టుగా హెల్దీయర్ వేలో చేద్దామని ఇలా చేశాను.
సో నెక్స్ట్ నెయ్యి కూడా ఇంట్లోనే చేసిన నెయ్యి చూసారా ఎల్లో కలర్లో ఎలా ఫ్లోట్ అవుతుందో. మనం బయట కొనుక్కున్న నెయ్యికి అంత అరోమా ఉండదు, అంత అలాగే చూడడానికి కూడా అలా అంత బాగోదు కదా. సో నాకు అదే అనిపించింది, భలే ఫ్లోట్ అవుతుంది చూడటానికి అండ్ టేస్ట్కి కూడా చాలా బాగుంది అనిపించింది. సో నెక్స్ట్ ఈ సేమియా కూడా ఫ్రై అయ్యాక డ్రై ఫ్రూట్స్ సేమియా కూడా కలిపేసి యాడ్ చేసేసి కాసేపు ఉడికిస్తే ఇంకా సేమియా కూడా త్వరగానే రెడీ అయిపోయింది. ఇంకా నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేసి ఇంకా దేవుడి దగ్గర సేమియా పెట్టేసి జస్ట్ అగరబత్తి వెలిగించేసాను అనమాట. అప్పటికే చాలా టైం అయిపోయింది, నైన్ థర్టీ దాటేసింది. ఇంకా మళ్ళీ టెంపుల్కి ఒకటి వెళ్ళాలి కదా, మా హస్బెండ్ అయితే చేతనే రెడీ చేశారనమాట. సో ఇంకా మా తమ్ముడు కూడా ప్యారలల్గా రెడీ అయిపోయాడు. ఇంకా టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఇంక వచ్చేటప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే తెచ్చేసుకుందాం ఏదో ఒకటి ఇంటికి అనుకుంటున్నాము. ఇంక లంచ్ కూడా ఈరోజు ఇంట్లోనే కుక్ చేద్దాం అనుకుంటున్నాము.
పెట్టుకుందాం పెట్టుకో. స్వామి సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్. జై శ్రీరామన్. జై శ్రీరామ్. శ్రీరామ్. అక్కడ స్వామి జై శ్రీరామ్.
అండ్ నేను పూజ చేస్తుంటే చేతన్ కూడా రెడీ అయిపోయాడు కదా, వాడు కూడా వచ్చి జై శ్రీరామ్ అంటున్నాడు, సర్వేజన సుఖిన భవంతు అని కూడా అంటాడు అనమాట. చెప్పాను కదా ఇంతకుముందు బ్లాగ్లో కూడా మా హస్బెండ్ రెగ్యులర్గా పూజ చేస్తున్నప్పుడు వాడితో అలా అనిపిస్తూ ఉంటారనమాట. అండ్ బయట ఎక్కడ దేవుడు కనిపించినా కూడా అలాగే నమస్కరించుకోమని చెప్తారు. సో వాడికి అది బాగా అలవాటైంది. ఇప్పుడు మాటలు వచ్చి రాకుండా అలా చెప్తూ ఉన్నాడు, భలే క్యూట్గా అనిపించింది నాకైతే. అండ్ నెక్స్ట్ అయితే ఇంక రెడీ అయిపోయి టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. సో నేనైతే ఈ డ్రెస్ తీసుకున్నప్పుడు నేను బ్లాగ్ షేర్ చేశాను కదండి, నాకైతే డ్రెస్ చాలా నచ్చింది, బాగుంది అనిపించింది, ప్రైస్ కూడా వర్తి అనిపించింది. అండ్ ఆ షాప్లో ఇంకా మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి. సో ఎవరికైనా కావాలంటే మీరు వెళ్ళండి, నాకైతే చాలా నచ్చింది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ చూసారు కదా దగ్గర నుంచి చూస్తుంటే కూడా మీకు క్వాలిటీ బాగా తెలుస్తుంది. నాకైతే బాగుంది అనిపించింది. అంటే బయట ఎక్కడ మనకి టూ థౌజండ్ ఆ రేంజ్లో అంత ఈజీగా డ్రెస్సెస్ దొరకవు కదా, సో అందుకనే ఇంకా అక్కడైతే బాగున్నాయి అనిపించింది నాకు. నెక్స్ట్ ఇక్కడ చేతన్ గ్రూప్ హగ్ ఇస్తున్నాడు అనమాట. డైలీ గ్రూప్ హగ్ గ్రూప్ hug అని అలవాటు చేశారు మా హస్బెండ్. ఇంకా అది బాగా అలవాటైంది వాడికి. ఎక్కడికైనా వెళ్ళినా ఏం చేసినా మా హస్బెండ్ స్కూల్ నుంచి ఇంటికి వచ్చినా నాన్న గ్రూప్ హగ్, నాన్న గ్రూప్ హగ్ అంటాడు. అలాగే పడుకునే ముందు కూడా నాన్న గ్రూప్ హగ్ అని పిలిచి మరీ గ్రూప్ హగ్ ఇస్తుంటాడు అనమాట. సో అదే అక్కడ జరుగుతుంది. అండ్ తర్వాత ఇంకా టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ మా తమ్ముడు వీడియోలో కనిపించడానికి రారా అంటే నా వెనక హైడ్ అయిపోతున్నాడు అనమాట. అలా మేనేజ్ చేసి రమ్మని పిలుస్తూ వీడియో తీస్తున్నాను నేను. అండ్ చేతనైతే డబ్బులు తీసుకుని రెడీగా ఉన్నాడు అనమాట అక్కడ స్వామివారికి వేయడానికి. ఇంక తర్వాత మంచిగా ప్రశాంతంగా దర్శనం చేసేసుకున్నాము. ఇంకా టెంపుల్ కూడా ఏం రష్ లేదు, ఫుల్ ఖాళీగా ఉంది. ప్రశాంతంగా దర్శనం చేసుకుని కాసేపు అయితే అలా కూర్చుని ప్రసాదం అయితే తింటూ ఉన్నాం అనమాట. చేతన్ ఇక్కడ మా దగ్గర కాకుండా వెళ్ళి వాళ్ళ మామ దగ్గర తీసుకొని తింటున్నాడు ప్రసాదం. అండ్ ఈరోజు టెంపుల్ ఖాళీగా ఉంది కదా, అందుకే స్వామివారిని మీకు కూడా షేర్ చేస్తున్నాను. మీరందరూ కూడా స్వామివారికి నమస్కరించేసుకోండి. అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అండ్ నెక్స్ట్ ఇంకా టెంపుల్లో దర్శనం అయితే అయిపోయింది, ఇంటికి వచ్చేసాము. వచ్చేటప్పుడు బయటే బ్రేక్ఫాస్ట్ తీసుకుని వచ్చేస్తున్నాం అనమాట.
ఇంక ఇంటి దగ్గర రాగానే టిఫిన్ చేసేయచ్చు కదా అని అప్పటికే టెన్ థర్టీ దాకా అయిపోతుంది టైము. ఆకలేసేస్తుంది ఫుల్ నాకైతే. చేతనికి వెళ్ళేటప్పుడు బ్రేక్ఫాస్ట్ పెడతానంటే తినలేదు.
హలో అండి, సో ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అయింది. మేము టెంపుల్కి వెళ్ళి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసి కూర్చునే టైం సరికి ఈ టైం అయిందనమాట. అండ్ ఇప్పుడు ఇంకా వంట చేయాలి. నేను ఈరోజు ఇంట్లోనే వండుదాం అనుకుంటున్నా. రొయ్యలు ఉన్నాయన్నమాట. రొయ్యలు కర్రీ చేసి వెజ్ పులావ్లా చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా మా తమ్ముడు కూడా ఆఫ్టర్నూన్ నుంచి ఇంక వెళ్ళిపోతా అన్నాడు. కేక్ కటింగ్ అది మేమైతే ఇంక ఈవినింగ్ ప్లాన్ చేసుకున్నాం అనమాట. త్రీకి అలాగా కొన్ని ఫొటోస్ అవి దిగుదాం అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాము. క్యామ్ ఉంది కదా, సో దాంతో దిగుదాం అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాం అనమాట. అందుకని ఈవినింగ్ అనుకుంటున్నాము. సో ఇప్పుడైతే ఇంక కుకింగ్ చేసేయాలి నేను. చేసేసి చేతను కూడా ఏదో ఒకటి కుక్ చేస్తాను. సో వాడు కూడా ఇందాకే టెన్ థర్టీకి అలా తిన్నాడు అనమాట. అంటే టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత తిన్నాడు. ఇక్కడ మా ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళొచ్చాము, త్వరగా వచ్చాము. వచ్చేటప్పుడు బ్రేక్ఫాస్ట్ తెచ్చుకున్నాం అనమాట. ఇంకా అదే తినేసాము. ఇంక ఇప్పుడైతే వంట స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
అందుకే ఇంక వచ్చాక పెట్టా అనమాట. వీడేమో మెట్ల దగ్గర దిగిపోయి నేను మెట్లు ఎక్కుతా మెట్లు ఎక్కుతా అంటున్నాడు. నాకేమో భయం వేస్తుంది, అలా పడిపోతాడేమో, మనం లేనప్పుడు ఎక్కేస్తాడేమో అని ఒక టెన్షన్ ఉంటుంది కదా. ఇంక అందుకే అలా ఎత్తుకుని వస్తుంటే దిగిపోతానని చెప్పేసి సగం దారిలో అలా దిగిపోతున్నాడు అనమాట. వాడిని చూసారు ఎలా పట్టుకుని వచ్చానో, అలాంటి చేష్టలు కూడా చేస్తుంటాడు. ఇంకా అలాగా స్లోగా నేను కూడా ఎక్కుతూ అలా మెల్లగా తీసుకొచ్చి పైన దించాను అనమాట. లేకపోతే మొత్తం ఆ ఫ్లోర్స్ అన్నీ వాడే ఎక్కేస్తాను అంటున్నాడు. మళ్ళీ ఇలా అలవాటు చేస్తే మళ్ళీ ఎక్కడ మనం లేనప్పుడు చూసుకుని ఎక్కేస్తూ దిగేస్తూ ఉంటాడో, పైన ఉంటాం కదా అని భయం కదా అని ఇంకా అలా చేయలేదు. సో ఇంకా నెక్స్ట్ వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ చేసుకుని డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను. డ్రెస్ చేంజ్ చేసుకుని ఇంకా రొయ్యల కర్రీ పులావ్ అయితే చేశాను అనమాట. అండ్ చేతనికి సపరేట్గా రైస్ పెట్టాను. ఇంకా సేమియా కూడా ఉంది కాబట్టి సేమియా కొంచెం తింటాడు, కొంచెం పెరుగన్నం పెడదాంలే అన్నట్టుగా. వాడికి సేమియా పాయసం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అది ఉంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, స్నాక్స్ అన్నీ అదే పెట్టినా తింటాడు, అంత ఇష్టం. ఇంకా అందుకనే కొంచెం అది తింటాడు కదా, కొంచెం కర్డ్ రైస్ కూడా పెడితే బాగుంటుంది కదా అన్నట్టుగా రైస్ మాత్రమే కొంచెం సపరేట్గా వాడి కోసం పెట్టాను. సో ఇంకా మేము లంచ్ చేసేసాము, వాడికి కూడా లంచ్ పెట్టేసాము. వాడు ఇంకా పడుకున్నాడు అనమాట. టైం ఇప్పుడు టూ ఓ క్లాక్ అలా అవుతుంది. ఇంకా మేమైతే ఏం రిలాక్స్ అవ్వలేదులేండి. ఇంకా కాసేపు ఈ డెకరేషన్ సంగతి చూద్దాంలే, మళ్ళీ వాడు లేస్తే టైం అయిపోద్ది కదా, దట్టు మా తమ్ముడు కూడా వెళ్ళిపోతా అంటున్నాడు. సో ఇంక ఈలోగా కంప్లీట్ అయిపోతే చేసేద్దాం కేక్ కటింగ్ అనుకున్నాం కానీ బట్ ఫొటోస్ మేము మాత్రం తీసుకోలేం కదా మాకు మేము. ఇంకొక ఫోటోగ్రాఫర్ని రమ్మని అడిగాం అనమాట. ఇంకా ఆయన రావడానికి టైం పట్టింది. ఈలోగా మా తమ్ముడు మా హస్బెండ్ కేక్ తీసుకోవడానికి వెళ్ళారు. నేను ఇంకా మీకు డెకరేషన్ ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను. ఇవి నేను ఇక్కడ లోకల్గా షాప్లో తీసుకున్నానండి. కాకపోతే ఇవన్నీ కలిపి సిక్స్ హండ్రెడ్ పడ్డాయి. నాకైతే అబ్బా వేస్ట్ అనిపించింది. మనం అమెజాన్లో తీసుకున్నాం అనుకోండి ఇంకా తక్కువ కాస్ట్గా వస్తాయి, బట్ బయట రేట్లు చాలానే ఉన్నాయిలేండి. ఇంకా నేను అనుకోలేదు డెకరేషన్ చేద్దాం ఎట్లా అని. మా హస్బెండ్ మాత్రం లేదు తీసుకో తీసుకో అన్నారు. ఇంక సర్లే లోకల్గా స్టోర్లో ఎక్కడైనా తీసుకుందాంలే అని చెప్పేసి ముందు అసలు వెంకటేశ్వర ప్లాస్టిక్స్కి వెళ్ళాము. నాకు ఇలాంటి బర్త్డే కర్టెన్ బ్యాక్గ్రౌండ్ కావాలని అడిగితే ఇలాంటిది లేదనమాట వాళ్ళ దగ్గర. నార్మల్ ఫ్రింజ్ కర్టెన్స్ ఉంటాయి కదా, సో అవి ఉన్నాయి. అవి వద్దులే వేరే చోట ఎక్కడైనా దొరుకుతాయేమో చూద్దామంటే ఇంక లలిత దగ్గరలో నవ్య ఫ్యాన్సీ అని ఉంటుంది కదా, సో అక్కడ దొరికింది. కాకపోతే ఇది ఒక్కటి నూట ఇరవై రూపాయలు చెప్పాడు. నాకైతే కాస్ట్ చాలా ఎక్కువ అనిపించింది. ఇంకా మనకి అమెజాన్లో ఆర్డర్ చేసుకుంటేనే బెస్ట్ అనిపించింది. ఈ స్టఫ్ అంతా మనకి కొంచెం తక్కువ ప్రైస్కే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకా మా తమ్ముడు హెల్ప్ తీసుకుని ఇక్కడ డెకరేషన్ అయితే చేసేస్తున్నాను అనమాట. చిన్నగానే ప్లాన్ చేశాను. మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నారు. చేతన్ పడుకున్నాడు కాబట్టి త్వర త్వరగా కానిచ్చేస్తే వాళ్ళు లేచేలాగా మేము రెడీ అయిపోయాం అనుకోండి. కేక్ కటింగ్, కొన్ని ఫొటోస్ అవి దిగుదాం అనుకుంటున్నాము. ఇంకా పని అయిపోద్ది కదా అన్నట్టుగా ప్యారలల్గా కానిచ్చేస్తూ ఉన్నాము. ఇక్కడ జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ మంచిగా టైం స్పెండ్ చేస్తూ అలా బెలూన్స్ ఊదుతూ ఉన్నాము. ఇంకా అవైతే నేను ఇంకా ఆర్చ్ కడుతూ ఉన్నాను అనమాట. బెలూన్ బ్లోవర్ ఉంది కదా మా దగ్గర, ఎలక్ట్రిక్ బెలూన్ బ్లోవర్, సో దానివల్ల కొంచెం ఈజీ అయిందిలేండి. అండ్ ఆర్చ్ కూడా చాలా ఈజీ, ఎందుకంటే ఆర్చ్ టేప్ ఉంది కాబట్టి దానిలో జస్ట్ ఇన్సర్ట్ చేయడమే. ఒకటే ఇష్యూ ఏమొచ్చిందంటే డబుల్ టేప్ పెట్టినా వాల్కి ఆగట్లేదు అనమాట. అంటే వాల్ పెయింట్ చేసి చాలా రోజులు అయిపోయింది కదా, అది కొంచెం రఫ్గా అయిపోయింది సర్ఫేస్. సో దానివల్ల దానిపైన స్టిక్ అవ్వట్లేదు, ఊడిపోతున్నాయి, ఈజీగా ఊడిపోయి. చాలాసేపు ట్రై చేసి ఇంకా టీపై పెట్టి ఆపి అలా ఏదోలాగా ఫొటోస్ అయితే దిగాము. ఇంకా నాకు అనిపించింది చేతన్ బర్త్డేకి వాల్ మీద చేస్తే ఇంకా అవ్వదు, చాలా కష్టమైపోద్ది, ఇంకా వేరే ఏదైనా ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇలా స్టిక్ చేస్తుంటే అలా ఊడిపోతుంది అనమాట. చాలా ఈజీగా ఊడొచ్చేస్తున్నాయి. చాలా టైం పట్టేసింది నాకు అక్కడే పెట్టడం ఊడిపోవడం, పెట్టడం ఊడిపోవడం, ఎన్ని టేప్స్ వేసినా టేప్ అంతా వచ్చేస్తుంది అనమాట. అది ఇంకా వాల్ రఫ్గా ఉండడం వల్ల అలా జరుగుతుందని చెప్పేసి ఇంక మా తమ్ముడు మా హస్బెండ్ ఇద్దరు అదే చెప్పారు. ఇంకా సంహవ్ అలా మేనేజ్ చేసేసి కొంచెం ఆర్చ్లాగా సైడ్కి పెట్టేసా అంతే. ఇంకొంచెం చేద్దాం అనుకున్నాను కానీ బట్ ఇంకా చెప్పాను కదా, ఇంకా అక్కడ బెలూన్స్ ఊడిపోయేసరికి ఇంకా అసలు డిసప్పాయింట్మెంట్ వచ్చింది నాకు. ఎందుకులే బాబా ఇంకా అక్కడికి ఆపేద్దాంలే అన్నట్టుగా ఇంకొన్ని ఫొటోస్ దిగితే చాలే అన్నట్టుగా అలా లైట్ తీసుకుని ఇంకా కొన్నే చేసాము. సో ఇక్కడ అదే కడుతూ మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఇంకా మేము సరదాగా నవ్వుకుంటూ జోక్స్ వేసుకుంటూ ఇంకా చేస్తూ ఉన్నాం వర్క్ అంతా. ఈ ఆర్చ్ టేప్ అయితే ఇక్కడ ఎక్కడ తీసుకోలేదులేండి, నేను ఇంతకుముందు చేతన్ బర్త్డే అప్పుడు తీసుకున్నప్పుడు నాకు ఎక్స్ట్రాగా వచ్చాయన్నమాట. ఇంకా వచ్చినవి అలాగే ఉంచి మళ్ళీ రీయూజ్ చేస్తున్నాను. వాడి బర్త్డే అప్పుడు పెద్దగా యూజ్ అవ్వలేదు, ఎందుకంటే మా తమ్ముడు వాళ్ళే ఇంకా సపరేట్గా ఆర్చ్లా కట్టేశారు కాబట్టి ఇంకా మేము ఇంక ఇది యూజ్ చేయలేదన్నమాట. ఇప్పుడు నా బర్త్డేకి యూజ్ అయింది. సో ఇలా ఒక పక్కన ఒక గ్రేప్ బంచ్ లాగా అటాచ్ చేసామన్నమాట, చూడటానికి బాగుంటుంది కదా అన్నట్టుగా. కాకపోతే కాసేపే ఆగిందిలేండి, తర్వాత మళ్ళీ ఊడిపోతుంది, ఫ్యాన్ వేయకపోయినా ఊడిపోతుంది. ఇంక సర్లే అన్నట్టుగా మేనేజ్ చేసి చేసాము. అండ్ ఈ హ్యాపీ బర్త్డే కూడా నేను రెడ్ తీసుకురావడం కూడా తప్పైందనమాట. వేరే కలర్ బ్లాక్ తీసుకోమన్నారు మా హస్బెండ్, కాకపోతే నేనే రెడ్ బాగుంది కదా కొంచెం షిమ్మరీగా బాగా కనిపిస్తుందని తీసుకున్నా. బట్ అస్సలు సెట్ అవ్వలే కలర్, అసలు ఎలివేట్ అవ్వలేదు, కనిపించలేదు అసలు హ్యాపీ బర్త్డే ఉన్నట్టయితే. ఇంకా అప్పటికి త్రీ అయిపోయిందనమాట టైము. మా హస్బెండ్ కూడా ఇంకా కేక్ కట్ చేద్దామని ఇంకా సెట్ చేస్తున్నారు. ఈలోగా మా తమ్ముడికి కాల్స్ వచ్చేస్తున్నాయి, వాడికి టైం అయిపోయింది, ఇంక నేను వెళ్తానులే తర్వాత చూద్దాం ఇంకా మీరు కానిచ్చేయండి అన్నాడు. ఇంక వాడైతే వెళ్ళిపోయాడు పాపం. ఈలోగా చేతను కూడా లేచేస్తే వాడిని రెడీ చేసేసి ఇంకా క్యామ్లో అయితే కొన్ని వీడియోస్ తీస్తున్నాం అనమాట.
సో ఇది నా ట్వంటీ సిక్స్త్ బర్త్డే. ఈ బర్త్డేకి లాస్ట్ ఇయర్ కన్నా చాలామంది యూట్యూబ్ నుంచి విష్ చేశారండి. నిజంగా చాలా చాలా thank you. నేను విష్ చేసిన వాళ్ళందరికీ రిప్లై అయితే ఇచ్చాను అండ్ వీడియోలో కూడా అడ్రస్ చేద్దాం అనుకున్నాను. సో మీ అందరు ఇచ్చిన బ్లెస్సింగ్స్కి, విషెస్కి చాలా చాలా thank you అండి. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నా బర్త్డే రోజు నేను షాపింగ్ వీడియో అప్లోడ్ చేశాను కదా, సో దానికి నా కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్ట్ పెట్టా కదా, దానికి చాలామంది విష్ చేశారు అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా విష్ చేశారు. సో చాలా చాలా thank you. నిజంగా ఇన్ని విషెస్ వస్తాయని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ ఇయర్ చాలా ఎక్కువ విషెస్ వచ్చాయి. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరూ మీ ఇంట్లో మనుషులు నన్ను అనుకుని నా బర్త్డే అంటే విష్ చేసినందుకు చాలా చాలా thank you. And మనం నియర్లీ సిక్స్ కే ఫ్యామిలీకి దగ్గరలో ఉన్నాం అనమాట. ఫైవ్ కే నుంచి సిక్స్ కే నాకు చాలా త్వరగానే అయిందని చెప్పాలి. నాకైతే ఆ విషయంలో కూడా చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్గా నా బర్త్డేకి అయిపోద్దేమో సిక్స్ కే అనుకున్నా కానీ బట్ అవ్వలేదు. సో ఇంకొక ఫోర్ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సిక్స్ కే కూడా అయిపోతుంది. ఇంకా ఎవరైనా మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని టచ్ చేయండి. సో that నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేస్తూ ఉంటాను అనమాట. డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మీకు ఏదన్నా యూస్ఫుల్ అనిపించి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని జర్నీలో జాయిన్ అయిపోండి. సో నెక్స్ట్ అయితే ఇంకా ఇది ఈవినింగ్ అనమాట. మేము చిన్నగా ఫోటోషూట్ చేసుకుందామని ఇక్కడ మార్కెట్ యార్డ్ అని ఉంటుంది, మా ఇంటికి దగ్గరలోనే ఉంటుందిలేండి. సో అక్కడికైతే వచ్చామన్నమాట. ఇంక ఇంటి దగ్గర కేక్ కటింగ్ అంతా కంప్లీట్ చేసుకున్నాక చేతని రెడీ చేసేసి ఇంకా మార్కెట్ యార్డ్కి వచ్చాము. ఇక్కడైతే ఫోటోషూట్ జరుగుతూ ఉంది. ఫస్ట్ చేతనికి ఫొటోస్ తీస్తున్నాము, ఎందుకంటే వాడు కోఆపరేట్ చేయడు, తర్వాత తర్వాత ఇరిటేట్ అయిపోతాడు. అండ్ that ఏంటంటే అక్కడ కొంచెం ఎక్కువ స్పేషియస్గా ఉంది కాబట్టి ఫుల్ రన్నింగ్ రేస్ చేస్తాడనమాట, మనం పట్టుకోలేము. అందుకే ఇంక ముందు వాడి తీయించేస్తే తర్వాత మనం స్లోగా అయినా దిగచ్చలే అన్నట్టుగా ఫస్ట్ వాడిని తీయించేస్తున్నాం ఫొటోస్. అండ్ ఫస్ట్ బాగానే కోఆపరేట్ చేసి పోజులు ఇచ్చాడు, కానీ తర్వాత తర్వాత ఫుల్ నడిచేస్తూ పరిగెట్టేస్తూ ఆడేశాడు. సమ్హో మేనేజ్ చేసి కొన్ని పిక్స్ అయితే దిగాంలేండి. అండ్ వాడికి స్పెట్స్ పెట్టుకోవడం ఇష్టం కాబట్టి డిఫరెంట్ స్టైల్స్లో పెట్టుకుంటున్నాడు. అసలు ఎలా అంటే నార్మల్ పోజులు కాదు, భలే నవ్వొచ్చింది. కెమెరా దగ్గరకు వచ్చేస్తున్నాడు వెంటనే చూపించేయమని. ఫోటో తీయట్లేదు, తీయకుండానే ఇంకా అయిపోయిందా ఫోటో అన్నయ్య చూపించు అనుకుంటూ వచ్చేస్తున్నాడు. మళ్ళీ వెనక్కి వెళ్ళంటే వెనక్కి వెళ్తున్నాడు. భలే ఫన్నీగా జరిగిందిలేండి అసలు. అది కోఆపరేట్ చేశాడులేండి, పర్వాలేదు, బాగానే వచ్చాయి కొన్ని పిక్స్ అయితే. అండ్ నేను కూడా కొన్ని రీల్స్ అవి షూట్ చేసుకున్నా, అవన్నీ నేను స్లో స్లోగా యూట్యూబ్ షార్ట్స్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో చూడండి, షార్ట్స్లో కూడా నేను రెగ్యులర్గా ఒక షార్ట్ వీడియో పెడతాను. సో అవి కూడా ఫాలో అవుతూ ఉండండి. ఇక్కడ అదే ఇంకా చూస్తున్నాం అనమాట, ఇంకెక్కడన్నా తీయడానికి వీడియోస్ షార్ట్స్ అవి బాగుంటాయని. అండ్ ఫస్ట్ టైం ఒక చిన్న డ్యాన్స్ స్టెప్ కూడా ట్రై చేశాను నేను. లాస్ట్ టైం మా యానివర్సరీకి చిన్న షార్ట్ వీడియో పోస్ట్ చేస్తే దాని కింద డ్యాన్స్ కూడా ట్రై చేయండి బాగుందన్నారు కదా. సో మీ ఇన్స్పిరేషన్తోనే, మీ ఎంకరేజ్మెంట్తోనే అనాలి, మీ ఎంకరేజ్మెంట్తోనే నేను కొంచెం చిన్న డ్యాన్స్ స్టెప్ కూడా ట్రై చేశాను. అది కూడా నేను కమింగ్ బ్లాగ్స్లో I mean coming షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. సో మేము దిగిన ఫొటోస్ అయితే ఇవన్నమాట, చాలా బాగా వచ్చాయి, మా కెమెరాతోనే తీయించుకున్నాము. సో ఎలా ఉంది ఏంటి ఎలా జరిగింది నా బర్త్డే, మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. సో ఇవైతే ఫొటోస్ అనమాట. అండ్ చేతన్ ఫోజులు చూడండి ఎలా ఇస్తున్నాడో, నాకైతే భలే నచ్చింది.
హలో అండి, నా బర్త్డే అయితే ఫోటోషూట్తో కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను మళ్ళీ ఇంటికి వచ్చి త్వర త్వరగా రెడీ అయ్యి మేకప్ వేసుకుని న్యూస్కి అయితే వెళ్ళిపోతున్నా. టైం సెవెన్ అయిపోతుంది, ఇంకా సిక్స్ థర్టీకి వెళ్ళాలి. ఈ రోజు ఇంకా హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది. అండ్ ఈ బ్లాగ్ ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you, thank you for watching.